హలో అందరికీ, ఇవాళ వీడియోలో మళ్ళీ టూ శారీస్ అయితే పర్చేస్ చేశాను అనమాట. సో అవి ఎలా ఉన్నాయి, వాటి రివ్యూ ఏంటి, క్వాలిటీ ఏంటి అనేది ఈరోజు వీడియోలో నేను షేర్ చేయబోతున్నాను. సో టూ శారీస్ అయితే తీసుకున్నాను. టూ శారీస్ కూడా బ్లూ కలర్లోనే ఉన్నాయి. సో ఈ శారీ అయితే మంచి డాన్సింగ్ డాల్ థీమ్తో చాలా బాగుందన్నమాట. చాలా నచ్చి తీసుకున్నాను. సో కాస్ట్ అయితే చాలా చాలా తక్కువ. ఇవి డైలీ వేర్ శారీస్, డైలీ స్కూల్కి వేసుకొని వెళ్ళడానికి, డ్యూటీకి వెళ్ళినప్పుడు, లైట్గా ఏదైనా జర్నీలో మనం వెళ్ళినప్పుడు కానీ ఇవి చాలా బాగుంటాయి. చాలా సాఫ్ట్గా, చాలా ఈజీగా మనం వేర్ చేయొచ్చు అన్న కాన్సెప్ట్తో వీటిని తీసుకున్నాను అనమాట. చాలా చాలా మంచి ఫాలింగ్ మెటీరియల్, చాలా బాగుంది క్వాలిటీ కూడా. సో ఈ శారీ అయితే ఎస్పెషల్లీ చాలా చాలా నచ్చి తీసుకున్నాను అనమాట. సో ఇదంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. మిర్రర్స్ అంటే మిర్రర్స్ రాలేదు, మనది ఏం మెటీరియల్ నాకు తెలీదు. సో నేను యాక్చువల్లీ మిర్రర్స్ అనుకున్నాను, కానీ అవి మిర్రర్స్ కాదు. మిర్రర్స్ అయితే మనకి అవి బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ప్లాస్టిక్ మిర్రర్స్ అయితే కనుక మనకి వాష్ చేసినప్పుడు అవి కలర్ షేడ్ అయిపోయి శారీ ఓల్డ్ శారీ లాగా కనిపించడానికి అవకాశం ఉంటుంది టూ త్రీ టైమ్స్ వాష్ చేసిన తర్వాత. సో అలా కాకుండా ఇది ఈ ఏంటో తెలియదు మరి, షైనింగ్ మిర్రర్లా ఉందన్నమాట, క్లాత్ అలా ఉంది. సో చాలా చాలా బాగుంది, మంచి కాన్సెప్ట్, కలర్ కాంబినేషన్ అది నచ్చి కొద్దిగా న్యూ ప్యాటర్న్ అనిపించి తీసుకున్నాను అన్నమాట. That main reason ఏంటి అంటే డైలీ వేర్ శారీస్ రీజనబుల్ కాస్ట్లో మనం బయట బయట కూడా కంపేర్ చేసుకోవచ్చు. సో అంతా కూడా డైమండ్ థీమ్ ఉండిందన్నమాట షేడెడ్ కలర్లో. సో టూ లైన్స్లో మిర్రర్స్ వచ్చాయి. సో ఇదైతే పళ్ళు పాట అన్నమాట. ఫాలింగ్ మెటీరియల్ స్మూత్గా, అసలు ఎంత శారీ అలవాటు లేని వాళ్ళైనా కూడా వేర్ వేర్ చేయొచ్చు అన్నమాట. సో ఇదైతే ఇంకా ఫైవ్ ఫిఫ్టీ అంత పడింది. సో టూ శారీస్కి కలిపి నాకు twelve hundred near to twelve hundred పడింది. సో డైలీ వేర్ కోసం అని తీసుకున్నాను. ఇదైతే ఆసమ్, అసలు చాలా బాగుండింది. కలర్ కూడా మనకి కిరోసిన్ బ్లూ కలర్లా ఉందన్నమాట కలర్. సో ఇదైతే బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్కి ఈ విధంగా బూటా డిజైన్ ఇచ్చారు. సో బార్డర్ అయితే జరీ వీవింగ్ వచ్చింది. సో క్లాత్ అయితే షిఫాన్ క్లాత్ లాగా ఉందన్నమాట, సాఫ్ట్గా చాలా చాలా బాగుంది. మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వేర్ చేసినా కూడా ఇబ్బంది అనిపించదు. సో ఇది పల్లకిలో పెళ్లి కూతురు కాన్సెప్ట్ ఉందన్నమాట. శారీ మొత్తం ఓవరాల్గా ఇలానే వచ్చింది. ఇదైతే పళ్ళు పార్ట్. సో పళ్ళులో మంచి పీకాక్స్ వచ్చినాయి అనమాట, టూ పీకాక్స్. సో చాలా బాగుంది కాన్సెప్ట్. అంతే ఈ వీడియో. Bye bye.